అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజలను నమ్మించి గొంతు కోసింది కాంగ్రెస్ ప్రభుత్వం. పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్, దాసరి మనోహర్ రెడ్డి, పుట్ట మధుకర్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రఘువీర్ సింగ్, జడ్పీటీసీ గంటా రాములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ సర్కార్ కక్ష కారణంగా ఈ ఏడాది ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టు పడువు పడిందన్నారు. ప్రపంచ నీటి లభ్యత ఆధారంగా ఖరీఫ్లో గోదావరి బేసిన్లో మొత్తంగా ఆరు లక్షల ఎకరాలకే నీటినివ్వాలి అని నిర్వహణ కమిటీ నిర్ణయించిందన్నారు. ఫేజ్ టూలో ఊసేలేదని, లక్షలాది ఎకరాల్లో నాట్లు పూర్తి కావస్తున్న తరుణంలో ప్రభుత్వం ఇప్పుడు నీటి లెక్కలు ప్రకటించడం ఏంటని ప్రశ్నించారు. ఈ ఏడాది ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టుకే సాగునీరు దిక్కు లేకుండా పోయింది అని, ఎల్ఎండి ఎగువన ఉన్న ఆయకట్టుకే పూర్తి స్థాయిలో నీరివ్వలేని దుస్థితి రాష్ట్రంలో నెలకొందని అన్నారు. జాతీయ కాలువనే కాదు, డిస్ట్రిబ్యూటర్ల కింద ఉన్న చెరువులను కూడా గత సీఎం కేసీఆర్ ప్రభుత్వం అనుసంధానించి ఎప్పటికప్పుడు క్రమం తప్పకుండా నీటితో నింపింది. ప్రస్తుతం ఎస్ఆర్ఎస్పీ ఎల్లంపల్లి కడంలో యాభై ఐదు టీఎంసీలు ఉంటే ఐదు వందల యాభై టీఎంసీ నీటిని ఎన్ని ప్రాజెక్టుల్లో నింపుతారో రేవంత్ రెడ్డి సమాధానం ఇవ్వాలి అని అన్నారు.
రాష్ట్రంలో మనకు కావాల్సినటువంటి తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు అవసరమైతే ఇప్పటి వరకు నాలుగు లక్షల మెట్రిక్ టన్స్ మాత్రం మనకు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. ఇంకా ఐదు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రావాలి. అంటే సగానికంటే తక్కువనే ఇప్పటి వరకు వచ్చింది. మరి దీంట్లో ఎట్లా యూరియా సరిపోతుంది? పంటలు వేసుకున్నటువంటి రైతులకు యూరియా ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? ప్రభుత్వానికి ఏమైనా ఆలోచన ఉన్నదా? మీరు అబద్ధాలు అన్నిట్లో చెప్తే కూడా దీంట్లో కూడా అబద్ధాలు చెప్తే ఎట్ట నడుస్తుంది? ఈ యూరియా వాడకం ఏదైతే ఉన్నదో ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఇంకా మరింత పెరిగే అవకాశం ఉంటుంది. మరి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వైఫల్యం ఖచ్చితంగా మనకు కనబడుతున్నది. లేని పరిస్థితి పాస్ పుస్తకము లేదంటే ఆధార్ కార్డు లైన్లో పెడితే ఒక ఎకరానికి ఒక్క బస్తా యూరియా ఇస్తున్నారు. ఇది సొసైటీలలో అయితే. మరి సొసైటీలు కాక ప్రైవేట్లో కొనుక్క రావాల్సినటువంటి పరిస్థితి వస్తే రెండు వందల అరవై ఆరు రూపాయలకు బస్తా యూరియా రావాల్సి ఉండంగా ప్రైవేట్ దాంట్లో మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలకు అమ్మడమే కాకుండా తర్వాత ఈ గంట గోళీలు కొనమని డిమాండ్ పెడుతున్నారు. లేకపోతే ట్రైగోల్డ్ తీసుకోవాలని అవి కూడా ఓ రకమైనటువంటి టాబ్లెట్స్ అవి తీసుకోవాలని నిబంధనలు పెడుతున్నారు. అంటే అల్టిమేట్గా రైతులు మాత్రం చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు మరి ప్రభుత్వానికి ముందు చూపు లేకపోవడం వల్ల ఇలా బావుల్లో నీళ్లు లేవు, చెరువులలో నీళ్లు లేవు. తర్వాత నాలుగు ఎకరాలు ఉన్నటువంటి రైతు రెండు ఎకరాలకే పరిమితమైంది. మీ మీద నమ్మకం లేదు. మేము పంటలు వేసినా కానీ వీళ్ళు నాలుగు నాలుగు ఎకరాలు ఉంటే నాలుగు ఎకరాలకు నీళ్ళు వస్తాయి అనేటువంటి నమ్మకం అయితే రైతులకు లేదు. అందుకే సగానికి కుదించుకున్నారు. మరి రైతులకు సకాలంలో ఎరువులు అందించక, అదేవిధంగా వాళ్లకు నీళ్ళు అందించక, దానికి తోడు కరెంటు సమస్య. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అసలు రెప్పపాటు కూడా కరెంటు పోనటువంటి పరిస్థితి. ట్రాన్స్ఫార్మర్లు కాలుడు అనేటువంటిది అది అటువంటి మాటనే లేదు. ఇలా ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి. ట్రాన్స్ఫార్మర్ కాలితే కనీసం పట్టు పట్టించుకున్నటువంటి నాదులు లేరు. పదిహేను ఇరవై రోజుల దాకా ట్రాన్స్ఫార్మర్ రీప్లేస్ చేసేటువంటి పరిస్థితి లేదు. మరి రైతులు ట్రాన్స్ఫార్మర్ల కోసం తిరుగుడా, ఎరువుల కోసం తిరుగుడా, నీళ్ళ కోసం ఎదురు చూసుడా, ఏం చేయాలో దిక్కు చూసని పరిస్థితి అయితే ఇలా రాష్ట్రంలో కనబడతా ఉంది. మరి కేసీఆర్ గారు ఒక ముందు చూపుతో పనిచేసిండ్రు, పరువును తీసిండ్రు, దేశం కూడా మన పరువును తీసిండ్రు. మీరు మాట్లాడే మాటల మాటలను బట్టి ఎక్కడ కూడా వాల్యూ లేకుండా పోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. రానున్నటువంటి కాలంలో ఖచ్చితంగా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మరి మీరు చేస్తున్నటువంటి ఆగడాలను చూసుకుంటూ ఊరుకునేందుకు లేదు. మొన్ననే మేము కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర కన్నెపల్లి కన్నెపల్లి పంప్ హౌజ్లను వెంటనే ప్రారంభించి నీళ్ళు వేయాలనే డిమాండ్ ఏదైతే ఉన్నదో ఆ రోజు మేము కొంచెం సమయం కూడా ఇచ్చిన మీకు మీ ప్రభుత్వానికి. తప్పకుండా దాన్ని దాని ఫాలోఅప్గా అనేక కార్యక్రమాలు ఉంటాయి. రైతుల ఉద్యమాన్ని చేపట్టక తప్పదు. మరి ఈ ప్రభుత్వానికి మళ్ళొక్కసారి మేము అల్టిమేట్ ఇస్తున్నాం, తప్పకుండా కన్నెపల్లి పంపులు వెంటనే ప్రారంభం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి నిల్వల నీటి రిజర్వాయర్స్ ఏవైతే ఉన్నాయో, చెరువులు ఏవైతే ఉన్నాయో వెంటనే నింపి రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని కాపాడాలని మాత్రం బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. దీన్ని తూచా తప్పకుండా పాటిస్తే మీరు బతుకుతారు, లేకపోతే ప్రజల దృష్టిలో మీరు సచ్చినట్టుగానే భావిస్తారని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.